Hi friends, welcome to Telugu Ruchulu. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో మనం చేసుకోబోయే కర్రీ ఏమిటంటే సండే స్పెషల్ బోటి మామిడికాయ కర్రీ. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా బోటీని శుభ్రంగా కడిగి 4-5 సార్లు పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ గిన్నెను తీసుకొని 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి, చిన్న ఉల్లిపాయలు అయితే రెండింటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇవి బాగా కలిసిన తర్వాత మనం శుభ్రం చేసుకున్న బోటీని కూడా వేసేసుకుని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ గరం మసాలా, 2 టేబుల్ స్పూన్స్ కారం, కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకుని వీటిని కూడా కలుపుకున్న తర్వాత చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని కుక్కర్ని పెట్టుకుని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకుని కుక్కర్ మూతను తీసివేసి మనము ముక్కలుగా కోసి ఉంచుకున్న మామిడికాయ ముక్కలను వేసుకుని మరో గ్లాస్ వాటర్ వేసుకుని కొంచెం కొత్తిమీరను కూడా వేసి మొత్తం అంతా బాగా ఉడికేలా 10 నిమిషములు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా 10 నిమిషములు ఉడికిన తర్వాత మనకి బోటి కర్రీ రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీరను వేసి సర్వ్ చేసేసుకోవచ్చు. మరి ఈ అమోఘమైన బోటి కర్రీ వీడియో చూసారు కదా, మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.